నాలుగు ప్రశ్నలకు సమాధానమిచ్చి అధికార పార్టీ నేతలు ప్రజలకు ఓటు అడగాలని శ్రీకాకుళం జిల్లాకి చెందిన సామాజికవేత్త మన్యాల శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేస్తున్నారు. ఇది కూడా తన సొంత నిర్ణయం కాదని ఐదేళ్ల క్రితం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలే అన్నారు. సీఎం అయిన వెంటనే తొలి సంతకం అంటూ ఆ పదవీ కాలం పూర్తి కావచ్చిన దిక్కు ముక్కు లేదన్నారు. పలాసలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. మద్యపానం నిషేధమని చెప్పి నాసిరకం మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతోందన్నారు. యువతకు మెగా డీఎస్సీ అని చెప్పి మోసం చేశారని, రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ రద్దు హామీని మరిచారని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకుండా రైతులకు మోసం చేశారని గుర్తు చేశారు. అందుకని మరోసారి ఓట్లు అడిగేందుకు అధికార పార్టీ నాయకులకు అర్హత లేదన్నారు. ఐదేళ్ల క్రితం ఆంధ్ర ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి మళ్లీ ఏ మొహం పెట్టుకుని ఓట్ల కోసం అధికార పార్టీ నాయకులు ప్రచారం మొదలు పెట్టారో తెలపాలని ప్రశ్నించాడు.
హామీ అయినా సరే మీరు తీసుకొని వెళ్ళారా?
సైలెంట్ మోడ్ సైలెంట్ పెట్టు,
ఏ ఒక్క హామీ అయినా సరే నెరవేరిందా అని ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సీదిరి అప్పలరాజు గారిని ప్రశ్నిస్తా ఉన్నాను.
ఫ్లైట్ మోడ్ పెట్టు, ఫ్లైట్ మోడ్.
ఆచరణ కాని హామీలతో మీరు ఈ ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మోసం చేశారు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మద్యపాన నిషేధం అన్నారు. మద్యపాన నిషేధం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోకి వెళ్తానన్నారు. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ మద్యాన్ని మీరు అమ్ముతున్నారో ఒక్కసారి గుండె మీద చెయ్యి వేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రివర్యులు డాక్టర్ అప్పలరాజు గారు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. నాసిరకపు మద్యాన్ని అమ్మి ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్న నాయకులు మీరు కాదా అని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కాదా? ఏ ముఖం పెట్టుకొని మీరు మళ్ళీ ప్రచారాన్ని ప్రారంభించారో మీరు ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలా? యువతకి మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. క్యాలెండర్ అన్నారు, ఏ ఒక్కటైనా మీరు నెరవేర్చారా? ఏ ఒక్కటైనా? పాత్రికేయ మిత్రుల సమావేశంలో మిమ్మల్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అసలు మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర యువకులకు ఏ రకమైన ఉద్యోగ అవకాశాలైనా కల్పించారా? అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు అన్నారు. అసలు సిపిఎస్ రద్దు చేశారా?
ఐదు సంవత్సరాలు అయింది మీ పాలన ఈ రాష్ట్రంలో మొదలయ్యి. ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క సంవత్సరం అయినా సరే వాటిపైన శ్రద్ధ చూపారా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అదేవిధంగా పోలవరం పూర్తి చేస్తాం, ఈ రాష్ట్రంలో ప్రతి రైతుకి నీరందిస్తామని చెప్పారు. ఒక్క చుక్క నీరైనా ఒక్క చుక్క నీరైనా సరే ఈ ఆంధ్ర రాష్ట్ర రైతులకు అందించారు. కనీసం పోలవరం వన్ పర్సెంట్ మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వన్ పర్సెంట్ అయినా సరే పోలవరం పూర్తయిందా? వన్ పర్సెంట్ అయినా దానిపైన శ్రద్ధ చూపించారా? గౌరవ మంత్రివర్యులు, ఇవన్నీ ఈ రాష్ట్ర ప్రజలకు, మీరు ఎమ్మెల్యే అయి ఉంటే ఈ నియోజకవర్గ ప్రజలకు మాత్రమే తెలియజేయాలి. కానీ మీరు ఈ రాష్ట్రానికి మంత్రి, ఖచ్చితంగా ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు వీటన్నింటిపైన సమాధానం చెప్పి మీరు ప్రజల్లోకి వెళ్ళాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇలా తీసుకుంటూ పోతే ఆచరణ కాని హామీలు, ఆచరణ కాని హామీలు మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చి మీరు ఈరోజు మళ్ళీ బస్సు యాత్రని మళ్ళీ ప్రజల్లోకి వస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకులు లేవనుకుంటున్నారా ఏంటి? మీరు ప్రశ్నించే గొంతుకులు లేవనుకుంటున్నారా? ఖచ్చితంగా ప్రశ్నిస్తాం సార్, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా మోసం చేశారో మీరు ఇవన్నీ తీసుకెళ్ళాలి. ఇది మీ బాధ్యత. ఇవన్నీ కూడాను మీ బాధ్యత. ఈ నియోజకవర్గం కానీ, ఈ రాష్ట్రం కానీ, మనం చావాల్సింది కానీ, ఏది చేయాల్సింది కానీ, మన ఆధార్ కార్డులో ఉండాల్సిన అడ్రస్ ఆంధ్ర రాష్ట్రం ఫలానా పలాస నియోజకవర్గం. అంటే మన ఆంధ్ర రాష్ట్రం బాగుండాలి, పలా పలాస నియోజకవర్గం బాగుండాలని మన అందరం కోరుకునే వ్యక్తులు. దయచేసి ఇవన్నీ మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఏ ఉద్దేశంతో రాజకీయాల్లోకి గౌరవ మంత్రివర్యులు వచ్చారో, ఇప్పుడు ఈ నియోజకవర్గానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ ఏం చేశారో ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొకసారి గౌరవ మంత్రివర్యులకు నేను సూటిగా మీకు నాలుగే నాలుగు ప్రశ్నలు. మా ప్రత్యేక హోదా ఏమైంది? మా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఏమైంది? అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? రాజధాని ఏది ఆంధ్ర రాష్ట్రానికి? భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఒకే ఒక రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం మీరు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం. దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. అదేవిధంగా ఈ ఆంధ్ర రాష్ట్ర యువకులకు జాబ్ క్యాలెండర్ పేరుతో మీరు మోసం చేశారు, దానిపైన కూడా మీరు చెప్పాలి. మెగా డిఎస్సి పేరుతో మీరు మోసం చేశారు, దానికి కూడా చెప్పాలి. పోలవరం పేరుతో మీరు మోసం చేశారు, దానిపైన కూడా మీరు చెప్పాలి. మద్య నిషేధం అన్నారు, దానిపైన కూడా చెప్పాలి. మూడు వేల రూపాయలు నేను ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పెన్షన్ అన్నారు. రెండు వేల రెండు వందల యాభై నుంచి ప్రారంభించి ఈరోజు మీరు మూడు వేలు ఇస్తున్నారు, దానిపైన కూడా మీరు సమాధానం చెప్పాలి. అమ్మ ఒడి ఇద్దరు పిల్లలకి ఇస్తామన్నారు పదిహేను వేలు చొప్పున, ఈరోజు ఒక బిడ్డకి ఇస్తున్నారు. ఎంత ఇస్తున్నారు? ఈ సంవత్సరం వేశారా లేదా మీరు చెప్పాలి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు. ఇవన్నీ చెప్పి మీరు ప్రచారం చేయాలని ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రుల ద్వారా, సోషల్ మీడియా ద్వారా గౌరవ మంత్రివర్యులకు సూటిగా ప్రశ్నిస్తూ సెలవు తీసుకుంటున్నాను. పాత్రికేయ మిత్రులు ఏవైనా ప్రశ్నలు వేయగలిస్తే ఖచ్చితంగా వేయండి. వ్యవస్థ నాది, ఇది మన కార్యకర్తలే వాలంటీర్లని చెప్పిన సందర్భాలు చాలాసార్లు ఉన్నాయి. అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. దాన్ని బేస్ చేసుకొనే ఈసీ గారు ఈ రెండు నెలలు మీరు వాలంటీర్ వ్యవస్థ కాదు సచివాలయం వ్యవస్థ ద్వారా ఏమన్నారు, ఏర్పాటు చేయమన్నారు సచివాలయం ద్వారా. రెండు నెలల తర్వాత ఏ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే చెయ్యండి. అంటే రెండు వేల పంతొమ్మిది ముందు అసలు పెన్షన్ విధానమే లేదా, పెన్షన్ అందుకోలేదే ఏ ఏ వృద్ధులు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా రెడ్ కార్పెట్ వేసి ఆయనకి స్వాగతం పలికే ఏ కంపెనీ అయినా ఉంటుంది సార్. అంత నమ్మకం ఆయన అంటే విజన్. విజన్ ట్వంటీ ట్వంటీతో ఒక్కసారి మీరే చెప్పండి, హైదరాబాద్ చిత్రపటమే మార్చేసిన ఏకైక గనుడు. చూడండి ఈరోజు IT companies ఎన్ని ఉన్నాయి. ఏ నాయకుడు వచ్చినా కేటీఆర్ దగ్గర నుంచి, కేసీఆర్ దగ్గర నుంచి, ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడాను ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్, దీన్ని మేము కంటిన్యూ చేస్తాం, దీన్ని మేము కంటిన్యూ చేస్తామని ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళే ఒప్పుకుంటున్నారు సార్. ఒక బిల్ గేట్స్, ఒక బిల్ క్లింటన్ లాంటి వ్యక్తులు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు సార్. నారా చంద్రబాబు నాయుడు గారిది ఘనత. రాష్ట్ర ప్రజలకు ఓటేయండి అనే హక్కు లేదు అంటానే ప్రశ్న. ఓటేయడానికి హక్కు లేదండి. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేరు. ఏ విధంగా వెళ్తారు ముందుకి? అక్క చెల్లెళ్ళు ఆడపడుచులు అని చెప్పి ముద్దులు పెట్టి ఈరోజు ఆడపడుచులు తాళి తెంచుతున్నారు నాసిరకపు మద్యం అని. అవునా కాదు? మీరైనా చెప్పండి, నాసిరకం మద్యం ఈ రాష్ట్రంలో ఏర్లై పోరుతుందా? ఏ ఒక్క వైన్ షాప్లోనైనా క్యాష్ అండ్ క్యారీ ఉందా? సారీ, కార్డ్ క్యారీ ఉందా? అంతా క్యాష్ అండ్ క్యారీ. ఒక్క రైతుకి ఒక్క రైతుకి నీరు అందించగలిసారా చెప్పండి? ఒక్క రైతుకి నీరు అందించగలిసారా? అందుకు రైతు విషయంలో కూడాను ఈ వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది. ఉద్యోగస్తులకు సిపిఎస్ రద్దు పేరుతో మోసం చేసింది. యువకులకు జాబ్ క్యాలెండర్ పేరుతో మోసం చేసింది. మెగా డిఎస్సి అని చెప్పి ఈ రాష్ట్రంలో బీఈడి చేసిన వాళ్ళకి మోసం చేసింది, ఒకరికి కాదు ప్రతి వర్గానికి మోసం చేసింది. వీళ్ళు నైతిక విలువ కోల్పోయారు. వీళ్ళకి ఈ రాష్ట్ర ప్రజలకు ఓటు అడిగే హక్కు లేదు అని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టాను మిత్రులారా. ఈ రాష్ట్ర ప్రజలకు వీళ్ళకి ఓటు హక్కు అడిగే హక్కు లేదని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్. ఇకపోతే మనం రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గానికి గౌరవ మంత్రివర్యులు ఏం చేశారు, వాటిపైన మనం కూలంకుషంగా మాట్లాడుకొని ప్రజల్లోకి మీరు తీసుకెళ్ళండి అని ప్రాధేయపడతాను. ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని ప్రాధేయపడతాను. ఎందుకు అని అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ గౌరవ మంత్రివర్యులు సీదిరి అప్పలరాజు గారికి ప్రశ్నించే ఏకైక హక్కు ఉన్నోడిని నేను. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు నాకు తోచిన సహాయ సహకారాలను అందించాను, నాకు హక్కు ఉంది. ఆయన ఎన్నో మాటలు చెప్పారు, ఆ మాటల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఆయన కోసం మాట్లాడే హక్కు ఉన్న ఏకైక వ్యక్తిని నేను. ఇది ఈరోజు ప్రెస్ మీట్లో మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు ఈ ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసిందో తెలియజేయటానికి మిమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్పాను. వచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరే సరైన వ్యక్తులు ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి. మీరు తీసుకెళ్తే ప్రజల్లో చైతన్యం వస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.